ఆ ఊళ్ళే ఒక ఒక పెద్ద ఆయన, ఒక రెడ్డి ఆయన, ఓసీ ఆయన, రెడ్డి ఆయనకు బాగా పైసలు ఉన్నాయి, భూములు కూడా ఉన్నాయి. ఆయన పోయినసారి ఓడిపోయిండు, ఈసారి సర్పంచ్గా పోటీ చేద్దామని చెప్పి రెండు సంవత్సరాల కాంచెల్లి సీసీ రోడ్లు వేపిస్తుండు, లైట్లు గీట్లు ఊళ్ళో అన్నీ సదిరిపిస్తుండు, ఊళ్ళో అంతా కొంత తీర్చిదిద్దుతుండు, ఊళ్ళో కొంత అభివృద్ధి చేస్తుండు. ఈసారి సర్పంచ్గా పోటీ చేద్దామని అంత బాగానే చేసిండు. సడన్గా ఇప్పుడు Revanth Reddy ఈ ఊళ్ళోకి వెళ్ళి బీసీఏ పోటీ చేయాలి అని చెప్పి ఒక జీవో పట్టుకొస్తే మరి ఆ రెడ్డి ఆయన పరిస్థితి ఏంది? ఆయన రెండు సంవత్సరాల కాంచెల్లి సర్పంచ్గా పోటీ చేయడానికి ఊరంతా బాగు చేసిండు. మరి అలా బీసీలకు కొట్టేయాలన్నా రెడ్డి ఆయన? ఒక బీసీ ఆయన ఉంటాడు, బీసీ ఆయన కూడా ఊరు కోసం ఎంతో చేసిండు సర్పంచ్ పోటీ చేద్దామని చెప్పి. అక్కడ ఓసీలకు అవకాశం కల్పిస్తే, I mean general అవకాశం కల్పిస్తే మరి బీసీ అయిన పరిస్థితి ఏంది? లేకపోతే ఒక ఎస్సీ ఆయన ఉంటాడు, ఎస్సీ అయినా ఆయన సర్పంచ్ పోటీ చేయడానికి ట్రై చేస్తాడు. ఆయన ట్రై చేస్తున్నప్పుడు వాళ్ళ ఊళ్ళే బీసీలకు అవకాశం వస్తే ఎస్సీ అయిన పరిస్థితి ఏంది? ఇగో ఇట్లా రకరకాలుగా మాట్లాడుకుంటారు. ఈ రిజర్వేషన్ చేయబట్టి చాలా దారుణమైన పరిస్థితి, ఎవరు పడితే వాళ్ళు పోటీ చేసేటటువంటి అవకాశం. మళ్ళీ ఊళ్ళే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, ఒక ఊళ్ళే ఓన్లీ రెండే రెండు కుటుంబాలు బీసీ వాళ్ళు ఉండి మిగతా వాళ్ళు మొత్తం ఎస్టీ వాళ్ళు ఉంటే అక్కడ బీసీ వాళ్ళకి అవకాశం వచ్చింది అనుకో, BC reservation వస్తే ఆ రెండు కుటుంబాలే పోటీ చేయాలన్నా?